Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కొబ్బరి పాలతో కోడిగుడ్లు మునక్కాయ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని కోడిగుడ్లని వేసుకొని కొంత సాల్ట్ వేసుకొని ఉడకబెట్టి రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చి కొబ్బరి, ఎర్రగడ్డలు, మునక్కాయ ముక్కలు, టమోటా ముక్కలు రెడీ చేసి పెట్టుకొని ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనము ఈ పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసి బాగా పేస్ట్ లాగా చేసుకొని వాటిని వడగట్టుకొని కొబ్బరి పాలు ఒక బౌల్లో తీసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా జ్యూస్ లాగా చేసుకొని మిక్సీకి వేసి అందులో అవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కోడిగుడ్లను ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఈ కోడిగుడ్లలో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆ తర్వాత మనము ఒక బాండలు తీసుకొని అది స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత మనము నూనెని యాడ్ చేసుకోవాలండి. నూనెని కూడా కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే మనకి మసాలా కూరలకి తర్వాత పులుసు కూరలకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఆ తర్వాత అందుకే ఎక్కువగా నూనె తీసుకుంటాము. తర్వాత వచ్చేసేసి మనం కొంత ఆవాలు, తర్వాత వచ్చి జీలకర్ర, ఆ తర్వాత మినప్పప్పు, తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఆ కరివేపాకు కూడా ఇందులోని వేగిన తర్వాత మనం ఇందులోనే వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డలను కూడా ఇందులోనే వేసుకుంటాము. ఈ ఎర్రగడ్డలు బాగా దోరగా వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎర్రగడ్డలు బాగా దోరగా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటామండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము టమాటా జ్యూస్ ఉంది కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుంటూ బాగా డ్రై అయ్యేలాగా చేసుకుంటామండి. ఆ తర్వాత మనం కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి పాలను కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. తర్వాత పసుపు, నెక్స్ట్ కారము, తర్వాత ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసేసి ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనము బాగా ఈ కర్రీని కలుపుకుంటూ ఉండాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనము ఆల్రెడీ స్టవ్ పైన ఈ మునక్కాయ ముక్కలను మంచి వాటర్లో వేసి బాగా ఉడికేలాగా ఉంచుకొని రెడీగా పెట్టుకో ఉండాలండి. ఉండిన తర్వాత ఈ మునక్కాయల్ని తీసుకొని మనం కర్రీ ఉంది కదా, ఆ కర్రీలోనే వేసేసుకోవాలండి. వేసుకుని ఇవి కలుపుకుంటూ ఉండాలి. ఇవి కలుపుకుంటూ ఉన్న తర్వాత నెక్స్ట్ మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి ఈ కర్రీలోనే వేసేస్తామండి. ఈ కర్రీలో వేసిన తర్వాత మనము ఈ వాటర్ అంతా ఆవిరైపోయేలాగా బాగా చూసుకొని నెక్స్ట్ కూర అంతా గుజ్జులాగా దగ్గరగా వచ్చేలాగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకి ఈ కొబ్బరి పాలు, నెక్స్ట్ మునక్కాయ కోడిగుడ్లు కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఈ కొబ్బరి పాలతో కర్రీ రెడీ అయిపోయిందండి. ఓకే అండి, thank.